Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఒక మంచి టాపిక్తో ఈ వీడియోని చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. జనరల్గా అఫర్మేషన్స్ అనేవి ఎందుకు చేస్తాం ఎందుకు చేస్తాము అంటే ఏదైనా ప్రాబ్లం నుంచి బయటపడడానికి, లేదంటే ఏదైనా కోరిక నెరవేరడానికి ఎఫర్మేషన్స్ అనేది చేస్తూ ఉంటాం. మరి కరెక్ట్గా చెప్పాలి అంటే ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక ప్రాబ్లం, ఏదో ఒక ఇబ్బంది కనిపిస్తూనే ఉంటుంది. ఉన్న ఇబ్బందికి లేదంటే ఉన్న ప్రాబ్లంకి సొల్యూషన్ కూడా పక్కా ఉంటుంది కదా. మరి ప్రతి ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ ఉంటుంది అని మనకు తెలిసినప్పుడు నాకే ఎందుకు ఈ ప్రాబ్లం వచ్చింది, నేనే ఎందుకు ఇలాగున్నాను, నేను పెట్టిన బిజినెస్సే ఎందుకు నష్టపోయింది, ఇలాగ తలచుకుంటూ బాధపడడం కరెక్టా? లేదు అంటే వాటి నుంచి బయటపడడానికి ఏం చేయాలి, దానికి ఎటువంటి సొల్యూషన్ ఉంది, మన బ్రెయిన్లో ఆ సొల్యూషన్ వైపు ఆలోచిస్తూ మన దగ్గర ఉన్న అద్భుతమైన టెక్నిక్స్, లా ఆఫ్ అట్రాక్షన్లో ఉన్న అద్భుతమైన టెక్నిక్ని అప్లై చేసి విశ్వం యొక్క అనుగ్రహంతో వాటి నుంచి బయటపడాలి అని ఆలోచించడం కరెక్టా? ఒక్కసారి మీరు కాన్సన్ట్రేట్ చేయండి. మనమందరం కూడా Universe అండర్లో ఉన్నాము. ఇక్కడ రిలీజియన్ అనే టాపిక్ని కనుక పక్కన పెడితే మనందరం Universe అండర్లో ఉన్నాము. మనం గనక కరెక్ట్గా ఎలా యూనివర్స్ని మెప్పించాలి, ఎలా యూనివర్స్తో కనెక్ట్ అవ్వాలి అని తెలుసుకున్నారు అంటే ప్రతి ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ అనేది ఉంటుంది. దానిని ఎలా అప్లై చేయాలి, ఆ సొల్యూషన్ని ఎలా పట్టుకోవాలి అన్నదే చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు ప్రాబ్లమ్ని తలుచుకుంటూ పదే పదే మదన పడిపోతూ మీలోనే గనక అలాగదే ఫీలింగ్తో ఉన్నారు అంటే మీరు పెట్టుకున్న ఏ అఫర్మేషన్ అయినా సరే, ఏ గోల్ అయినా సరే నెరవేరడం అనేది కష్టమవుతుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మళ్ళీ చెప్తున్నాను, ప్రతి ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ ఉంటుంది. విశ్వంతో కనెక్ట్ అవ్వడం ఎలాగో తెలుసుకోండి. నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో కర్మ అనేది ఎంత నిజమో దాని నుంచి బయటపడడానికి మీరు చేసే తప్పులని తెలుసో తెలియకో చేసిన ఎన్నో తప్పులకి క్షమాపణ చెప్పుకుంటూ మన క్లాసెస్, ఆన్లైన్ క్లాసెస్ కర్మ నుంచి బయటపడుతూ మీరు జీవితంలో గొప్పగా ఎదగడానికి ఎంతో బాగా సహాయపడుతూ ఉంటాయి.
చేసిన తప్పులకి క్షమాపణ కోరుకుంటూ యూనివర్స్కి, అలాగే మనకి ఇచ్చిన ఎన్నో అవకాశాలకి కృతజ్ఞతలు చెప్పుకుంటూ డైలీ అద్భుతమైన మెడిటేషన్ చేస్తూ జీవితంలో గొప్పగా ఎదగడానికి ఎన్నో అవకాశ మార్గాలని మనకు మనమే సృష్టించుకుంటూ మనం ఉన్నతంగా ఎదగడానికి ఎప్పుడైతే ప్రయత్నం మొదలు పెడతామో అప్పుడు Universe సహకారంతో ఉన్నత స్థితికి చేరడం అనేది పక్కా. నేను కండక్ట్ చేసే క్లాసెస్లో యూనివర్స్తో ఎలా కనెక్ట్ అవ్వాలి, మనం చేసిన తప్పుల్ని ఎలా క్షమాపణ కోరుకోవాలి, యూనివర్స్లో మనకు వచ్చిన అన్ని ఫెసిలిటీస్కి ఎలా కృతజ్ఞతలు చెప్పుకోవాలి అని చెబుతూ డైలీ రెగ్యులర్ మెడిటేషన్ అద్భుతంగా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ని థియరీ విషయంలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మిమ్మల్ని ఒక కొత్త లోకంలోకి తీసుకువెళ్ళే అవకాశ మార్గం అనేది మన క్లాసెస్ ద్వారా మీకు కలుగుతుంది. ఈ క్లాసెస్ అనేవి ట్వంటీ వన్ డేస్ ప్రోగ్రామ్. నేను ఛాలెంజ్ చేసి చెబుతున్నాను, ట్వంటీ వన్ డేస్ నా క్లాసెస్ విని సబ్జెక్ట్ అర్థం చేసుకొని ఎవరైతే ఎవరైతే ట్వంటీ వన్ డేస్ కనుక చెప్పింది చెప్పినట్టు ఫాలో అయ్యారు అంటే వాళ్ళ జీవితంలో మార్పు కనబడడం పక్కా. ఇది ఛాలెంజ్ చేసి చెబుతున్నాను, ఎందుకంటే ఇది లా ఆఫ్ అట్రాక్షన్ అనే సబ్జెక్ట్ మీద నాకు ఉన్న కాన్ఫిడెన్స్. సబ్జెక్ట్ అనేది నిజం, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఒక అద్భుతం. దానిని కరెక్ట్గా అర్థం చేసుకొని కరెక్ట్గా అప్లై చేశారు అంటే మీ జీవితం అద్భుతంగా మారడం అనేది హండ్రెడ్ పర్సెంట్ నిజం. దానికి మీరు చేయాల్సింది నేర్చుకోవాలి అనే కోరికతో పాటు మీ నుంచి కూడా కొంచెం ఎఫర్ట్స్ పెట్టి క్లాసుల్లో జాయిన్ అయ్యి అర్థం చేసుకొని దానిని కరెక్ట్గా అప్లై చేశారు అంటే జీవితంలో అద్భుతాలు చూడొచ్చు, ఉన్నత స్థితికి వెళ్ళొచ్చు. నా పేరు వెంకట్, నేను law of attraction money mantra కోచ్ని. ఇప్పటి వరకు ఎంతోమంది వందల మంది నా దగ్గర క్లాసెస్ నేర్చుకొని వాళ్ళ జీవితాన్ని అద్భుతంగా మార్చుకుంటూ ఇంకా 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 ఎంతో ఉన్నత స్థితికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. మీకు కూడా క్లాసెస్ నేర్చుకోవాలి, ఈ సబ్జెక్ట్ బాగా అర్థం చేసుకోవాలి, జీవితంలో ఎటువంటి సమస్య నుంచి అయినా బయటపడాలి అనుకుంటే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. మీరు ఇప్పటి వరకు ఏ క్లాసెస్లో ఎవ్వరూ చెప్పని విధంగా క్లాసెస్ చెబుతూ దానిని ప్రాక్టీస్ చేయిస్తూ మిమ్మల్ని ఒక కొత్త రూపంలోకి, అంటే మీరు ఇదివరకు లేనట్టుగా హండ్రెడ్ పర్సెంట్ మార్చడానికి మన క్లాసెస్ అనేవి చాలా ఉపయోగపడతాయి. దీని యొక్క ఫీజ్ కేవలం five hundred, twenty one days ప్రోగ్రామ్కి ఫైవ్ హండ్రెడ్, ఐదు వందలు మాత్రమే. ఎక్కడ ఇంత తక్కువ ఫీజుతో మీకు క్లాసెస్ నేర్చుకునే అవకాశ మార్గం దొరకకపోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీ జీవితాన్ని మీరు అద్భుతంగా మార్చుకోవడానికి ఒక మొదటి అడుగంటూ వేయండి.
ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే మీకు Universe నుంచి ఏదో ఒక గొప్ప అవకాశం రాబోతుందని అర్థం. దీన్ని కరెక్ట్గా అర్థం చేసుకొని ఈ సబ్జెక్టుని కరెక్ట్గా తెలుసుకొని కరెక్ట్గా అప్లై చేశారు అంటే మీ జీవితం అద్భుతంగా మారడం పక్కా. ఈ వీడియో కనుక మీకు నచ్చిందా లేదా, లేదంటే మీ ఒపీనియన్ అనేది ఇక్కడ కామెంట్ రూపంలో తెలపడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీరు పెట్టే ప్రతి కామెంట్ చాలామందికి రీచ్ అవుతుంది. Thank you universe, thank you universe, thank you universe.